ఒక మనిషి జీవితంలో 2-3 డిగ్రీలు సంపాదించుకోవడమే చాలా పెద్ద విషయం అనుకుంటాం. ఒక్కరే 120 డిగ్రీలు సంపాదిస్తే గిన్నీస్ బుక్ లో పేరు కూడా రాయించుకుంటే వినగానే ఆశ్చర్యం కలుగుతుందా? అయితే ఈ కథ మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. 120 డిగ్రీలు సంపాదించుకున్న ఆ వ్యక్తి పేరు డాక్టర్ పట్నాల జాన్ సుధాకర్. ఆంధ్రప్రదేశ్కి చెందిన ఈ విద్యావేత్త తన కృషి, పట్టుదలతో 120 డిగ్రీలు సంపాదించి గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించారు. తన కెరియర్లో సిబిఐలో కూడా పనిచేసిన అనుభవం ఉంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వంలో విశాఖలోని ప్రముఖ సంస్థల్లో ఉన్నత హోదాల్లో సేవలందించారు ఆయన. వీరు చిన్నప్పటి నుంచే విభిన్న రంగాలపై ఆసక్తి కలిగి ఉన్నారు. Science, law, literature, management, criminology ఏ విభాగంలో ఆసక్తి ఉంటే ఆ విభాగం చదివేసేవాళ్ళు. ఒకేసారి ఉద్యోగం, బాధ్యతలు చూసుకుంటూనే ప్రతి సంవత్సరం ఒక కొత్త డిగ్రీ పూర్తి చేయడం ఆయనకు అలవాటు. 120 డిగ్రీలు అనగానే ఇది మనకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ ఇది ఒక మనిషి జ్ఞానం పట్ల ఉన్న ప్రేమకు, కృషి పట్ల ఉన్న అంకిత భావానికి ఒక నిదర్శనం. డాక్టర్ పట్నాల జాన్ సుధాకర్ గారి ఈ ప్రయాణం మన అందరికీ ఒక గొప్ప ఇన్స్పిరేషన్.